దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరిలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అందించిన సేవలు మరువలేనివని పేర్కొన్నారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాల ద్వారా పేదలకు ఎంతో లబ్ధి చేకూరిందని వివరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తూ, మనం రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎంత గుణవంతుడు అనే దాని గురించి ఆయన ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక్క రూపాయి వైద్యుడిగా, అంటే ఒక్క రూపాయి ఫీజు తీసుకుంటూ ప్రజలకు సేవ చేసిన ముఖ్యమంత్రి జగన్ వైయస్ రాజశేఖర రెడ్డి. రూపాయితోటే ఆయన స్టార్ట్ చేశాడు. అంటే ఆయన గుణం ఎంత గొప్పదో దాన్ని బట్టే తెలుస్తుంది. తర్వాత ఫస్ట్ ఆరోగ్యశ్రీ మన కాలేజీలోనే స్టార్ట్ చేయటం జరిగింది. ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మన ఇంజనీరింగ్ కాలేజీలోనే ఆయన ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేయటం జరిగింది. తర్వాత ఆరోగ్యశ్రీ అంటే ప్రజలు ఏ విధంగా ఆరోగ్యంతో ఉండాలా, వాళ్ళకి ఏ విధమైన సహాయం చేయాలా, వాళ్ళని ఏ విధంగా కాపాడాలా అనుకునే ఉద్దేశంతో పెట్టిన పథకం ఆరోగ్యశ్రీ. ఏదైనా సరే ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలా, ఏ విధంగా ఉపయోగపడితే వాళ్ళు బాగుపడతారు అనే విధంగా. నెక్స్ట్ ఫీజు రియంబర్స్మెంట్. ఫీజులు కట్టలేక కనీసం ఐదో తరగతి వరకు చదువుకున్న వాళ్ళు ఆరో తరగతికి పోవాలంటే మన దగ్గర డబ్బులు ఉండవు కదా, ఎందుకు మనం మళ్ళా చదువుకోవటం అనే ఉద్దేశంతో ఆగిపోయే వాళ్ళు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఇంజనీరింగులు, ఎంబీబీఎస్లు, రకరకాల పెద్ద చదువులు చదివి ఫీజు రియంబర్స్మెంట్తో మంచి భవిష్యత్తుని ఏర్పరచుకున్న వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి వాళ్ళనే ఆ విధంగా పెరగటం జరిగింది.